అయ్యో చూస్తున్నారు కదా ఎలా గ్లాస్ అంతా ముక్కలు ముక్కలు అయిపోయిందో. ఇలా ఎందుకు జరిగింది అని తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజు అయితే మన ఛానల్లో వచ్చేసి ఈరోజు ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇవి మా చెల్లెలకి అయితే రివ్యూకి అయితే వచ్చినాయి అనమాట. ఇవి తన దగ్గర నుంచి అయితే నేను తీసుకున్నాను అనమాట. కాకపోతే ఇవి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మనకి dtdc కొరియర్ని అయితే ఉపయోగించాము. వాళ్ళ ప్యాకింగ్ అయితే చూడొచ్చు ఎంత వరస్ట్గా అయితే ఉందో. మొత్తం అన్ని గ్లాస్ ఐటమ్స్ అని ప్రత్యేకంగా చెప్పి మరీ అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి అయితే చూడొచ్చు మొత్తం పొడుం పొడుం అయిపోయినాయి అనమాట. మొత్తం అయితే మనకి ఇది చాలా దారుణంగా అయితే చేశారనమాట. మీరు కూడా ఎప్పుడైనా సరే dtdc వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆ ప్యాకింగ్ అయితే ఒకసారి వాళ్ళతో గట్టిగా మాట్లాడండి. ఏదైనా డ్యామేజ్ అయిందంటే మళ్ళీ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అన్నట్టు అక్కడ గట్టిగా మాట్లాడిన తర్వాతే అదైతే పంపించండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇవి మనం తీసుకోవాలన్నా కానీ చాలా కాస్ట్ అవుతాయి అనమాట. ఇవి మనకి ఒక్కొక్కటి సపరేట్గా తీసుకోవాలన్నా కానీ 1500 2000 అట్లా ఉంటుంది మళ్ళీ మనం సపరేట్గా కొనాలంటే. మా చెల్లెలు అయితే చాలాసార్లు చెప్పింది ఇవైతే బాగుంటాయి అన్న తీసుకోండి అని చెప్పేసి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా వెయిట్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. చాలా మందంగా కూడా ఉన్నాయి ఇవైతే ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి అనమాట. మీకు కూడా ఇవి కావాలి అని అంటే ఇవి మినీ టీవీ అనే కూపన్ కోడ్ అయితే యూజ్ చేసి మీరు ఈ వెబ్సైట్ నుంచి ఎక్కడి నుంచైనా సరే మీరు పర్చేజ్ చేసినట్టు అయితే మీకు 20% డిస్కౌంట్ అయితే వచ్చింది అనమాట వీటి మీద. వీటికి సంబంధించిన లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను నేను, మీరు అక్కడి నుంచి అయితే పర్చేజ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి పర్చేజ్ చేసినా సరే మినీ టీవీ అనే కూపన్ కోడ్ యూజ్ చేసినట్టయితే మీకు 20% దాకా డిస్కౌంట్ అయితే యాడ్ అయ్యిద్ది. ఇవైతే చాలా బాగా అయితే ఉన్నాయన్నమాట ప్రోడక్ట్స్ అయితే. మీరు ఒక్కసారి వీటిని యూజ్ చేయడం కానీ మొదలు పెడితే వేరే వాటికైతే వెళ్ళరనమాట. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, ఇప్పుడు దాకా నేను కూడా చాలా అయితే తెచ్చాను. కానీ వీటిని చూసిన తర్వాత అనిపించింది అనమాట, మన ఇంట్లో క్లాస్గా ఉండడం కానీ లేకుంటే వంటలు చేసేటప్పటికి మనకి మాడిపోకుండా కింద దానికి అడుగు అనేది చాలా బాగుందన్నమాట మొత్తం. అవన్నీ నాకైతే చెప్పడానికి రావట్లేదు, ఇంట్లో లేడీస్ ఉంటారు కదా వంటలు చేసేవాళ్ళు, వాళ్ళకైతే క్లియర్గా అర్థమైద్ది అనమాట. వెయిట్ అయితే మాత్రం చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. ఇవి నాకైతే ఒకటి అర్థమవుతుంది, ఒక్కసారి వీటిని యూజ్ చేయడం మొదలు పెడితే మనం వేరే వాటికైతే వెళ్ళమన్నమాట. మెల్లమెల్లగా అన్నీ ఇంట్లోకి ఇవే తీసేసుకుంటాం, అంత బాగా అయితే ఉన్నాయన్నమాట ప్రోడక్ట్స్ అయితే. అలాగే వీళ్ళు గ్యారంటీ కూడా అయితే ఇస్తున్నారనమాట. మనకి ఐటమ్ని బట్టి ఉంటుందన్నమాట. 2 years, 3 years, 5 years అట్లయితే ప్రతి ఒక్క దానికి గ్యారంటీ కూడా అయితే ఉంటుంది. మీరు అక్కడి నుంచి అయితే పర్చేజ్ చేసుకోండి, చాలా బాగా అయితే ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ అయితే పగిలిపోయినాయి అని చెప్పి మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇవి నాకు డైరెక్ట్గా ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర నుంచి అయితే రాలేదు. వాళ్ళ ప్యాకింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. వాళ్ళు ప్యాకింగ్ చేస్తే అది చూశాను నేను. అది మీరు పైనుంచి ఇసిరేసినా సరే ప్యాకింగ్ అనేది లోపల ఉన్న గ్లాస్ ఐటెంకి డ్యామేజ్ అనేది అయితే లేకుండా వాళ్ళైతే గట్టిగా ప్యాక్ చేస్తున్నారు. ఇది ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందంటే మా చెల్లి ఓపెన్ చేసి మళ్ళీ తర్వాత dtdc వాళ్ళకైతే ఇచ్చింది కదా, అక్కడ వాళ్ళు ప్యాక్ చేసే దాంట్లో అయితే సరిగా చేయలేదన్నమాట. మీరైతే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు అక్కడి నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలాగే ఇవి కొనాలంటే ప్రోడక్ట్ లింక్స్ అన్నీ కింద బయోలో అయితే ఉంటాయి, అక్కడి నుంచి అయితే పర్చేజ్ చేసుకోండి. ఓకే.